ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దాదాపు 4 సంవత్సరాలు అవుతుంది. అయితే ఇప్పటికి నా ఛానల్కి 5000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. అయితే ఈ మాత్రం 5000 సబ్స్క్రైబర్స్ రావడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. కానీ ఏమాత్రం సంతృప్తిగా అయితే లేదు ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి నేను వీడియోస్ని తయారు చేస్తున్నాను. చాలా కళ్ళు స్ట్రెయిన్ అవుతున్నా అయినా సరే నాకు సైట్ ప్రాబ్లం కూడా వచ్చింది ఈ ఛానల్ స్టార్ట్ అయ్యాక. అయినా సరే వదలకుండా నేను ఎంతో కష్టపడి వీడియోస్ని, సబ్జెక్ట్ వీడియోస్ని షేర్ చేస్తున్నాను. నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. ఇంకా ఇంకా నా ఛానల్ మీ సపోర్ట్ అందుకుంటుంది అని కోరుకుంటున్నాను. నా ఛానల్ని దయచేసి మీరు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నేను అన్ని తరగతులకు సంబంధించిన సబ్జెక్ట్ వీడియోస్ని షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఫాలో అవ్వండి. Thank.